గత కొన్ని నెలలుగా megastar chiranjeevi గారు మళ్ళీ రాజకీయాల బాట పడుతున్నారంటూ కొన్ని రకాల వార్తలైతే నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల టైంలో pawan Kalyan గారు అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగింది. అలాంటి టైంలో megastar chiranjeevi గారి సైతం పేరు కూడా మారుమోగిన విషయం తెలిసిందే. ఓటింగ్ సెరమనీ కారణంగా ప్రధాని మోడీ గారు ఏకంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆ టైంలో megastar chiranjeevi గారిని కలిసి కొన్ని విషయాలు పంచుకున్నారు. బీజేపీ పార్టీలోకి megastar chiranjeevi గారు వస్తున్నారంటూ కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా బీజేపీ తెలంగాణ బాధ్యతలు megastar chiranjeevi గారికి ఇవ్వాలని చూస్తున్నారు అమిత్ షా గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి ఇందులో భాగంగా ఒక స్పెషల్ గిఫ్ట్ పంపారట ప్రధాని నరేంద్ర మోడీ గారు. దీంతో షాక్లో ఉండట ఆంధ్ర రాజకీయాలు. megastar chiranjeevi గారితో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో megastar chiranjeevi గారి ఎంట్రీ భారీగా ఉంటున్నది తెలుస్తోంది. మరోవైపు megastar chiranjeevi గారు సైతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించబోతున్నారంటూ కొన్ని రకాలుగా వార్తలు కొన్ని నెలలుగా వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే.